బాబాయ్, నువ్వు నాతో పాటు పొలం దగ్గరికి రావాలి. అక్కడ ధాన్యాన్ని దొంగచాటుగా ఎవరో అమ్ముకుంటున్నారు అని తెలిసింది. వాళ్ళు ఎవరో తెలిస్తే వాళ్ళని నేను వదిలిపెట్టను అని మనోహర్ కోపంగా అన్నాడు. యాదగిరి నీళ్లు నలుముతూ, అయ్యో మనోహర్, నేను వేరే పని మీద బయటకు వెళ్తున్నాను, ఈరోజు నీతో పాటు రాలేను అని చెప్పాడు. నాకు తెలియని వేరే పని ఏముంది బాబాయ్? అయినా రోజు నువ్వు రఘు మీ ఇద్దరే కదా వీటన్నిటినీ చూసుకుంటున్నారు. నేను ముందే చెప్పాను అకౌంట్లో లెక్కలన్నీ కరెక్ట్గా రాయమని, మరి ఎక్కడ పొరపాటు జరిగింది అని కోపంగా అడిగాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చేసుకుంటూ ఉన్నారు. ఒరేయ్, చెప్తే వినలేదు, వీడు పాత మనోహర్ కాదు, అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఇప్పుడు చూడు ఇద్దరం ఇరికిపోయామంటూ యాదగిరి కొడుకు వైపు చూస్తూ మనసులోనే అనుకుంటా ఉన్నాడు. తండ్రి ముఖంలో కనబడుతున్న భయాన్ని రఘు కనిపెట్టేసి, నువ్వు కంగారు పడకు, ఏం జరుగుతుందో చూద్దాం అని కళ్ళతోనే తండ్రికి అర్థమయ్యేలా చెప్పాడు. చూడు మనోహర్, పొరపాటు ఎక్కడ జరిగిందో మా ఇద్దరికీ తెలీదు. నువ్వు లేనిపోని నిందలు మాపై వేయకు. అసలు నేను ఈ ఇంట్లో ఉండడమే నీకు నచ్చడం లేనట్టుగా మాట్లాడుతున్నావు. అమ్మా నాన్న, మనం ఈ ఇంట్లో నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అని రఘు ఆవేశంగా అన్నాడు. ఒరేయ్ రఘు, నేను ఏం అడుగుతున్నానో నువ్వేం మాట్లాడుతున్నావు? అకౌంట్ ఎందుకు క్లియర్గా లేదు అని అడుగుతున్నాను. అంత మాత్రానికే ఇల్లు వదిలేసి వెళ్తాను అంటావా? పిన్ని, వింటున్నావా వీడు ఏం మాట్లాడుతున్నాడో? వింటున్నాను, అర్థమవుతుంది. ఈరోజు అకౌంట్ క్లియర్గా లేదు అంటావు, రేపు డబ్బులు కాజేసింది మీ బాబాయ్ తమ్ముడు అని కూడా చెప్తావు. బావగారు, ఏంటండి ఇది? ఇన్ని రోజులు మనోహర్ ఊరిలో గాలి తిరుగుళ్ళు తిరిగాడు. అప్పుడు మీరు మీ తమ్ముడే కదా ఇంటి బాధ్యత, వ్యాపారాలు అన్నిటినీ చూసుకున్నది. అప్పుడు జరగని పొరపాట్లు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? కావాలనే మనోహర్ నా భర్త మీద, నా కొడుకు మీద నిందలు వేస్తున్నాడేమో అనిపిస్తుంది. దీనంతటికీ కారణం ఈ శిరీషానే. ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి ఇంటి పెత్తనమంతా నెత్తిన పెట్టుకుంది. అందరూ పొగుడుతూ ఉంటే కళ్ళు నెత్తికెక్కాయి. ఇప్పుడు కడుపుతో ఉంది కదా, అందరూ ఆమె మాట వింటారు అని మనోహర్కి లేనిపోనివి చెప్పి ఇంట్లో గొడవ పెట్టడానికి చూస్తుంది. అత్తయ్య, నేనెందుకు ఇంట్లో గొడవ పెట్టాలని చూస్తాను? అసలు వీటి గురించి ఏమీ నాకు తెలీదు అని శిరీష అన్నది. అవునా, నీకు తెలియకపోతే ఏంటి, మీ అమ్మా నాన్నకు తెలుసు కదా. నిన్న మొన్నటి వరకు వాళ్ళు ఇంట్లోనే ఉండిపోయారు కదా, లేనిపోనివి ఏవేవో కట్టుకథలు చెప్పినట్టున్నారు.
అత్తయ్య, మా అమ్మ నాన్నల గురించి అలా మాట్లాడకండి. వాళ్ళు ఎందుకు అలా చెప్తారు? అసలు ఈ ఇంటి గురించి వాళ్ళకి ఏమీ తెలీదు. నాకు తెలిసిన కొన్ని నిజాలు కూడా నేను ఎవరితోనూ చెప్పలేదు అని శిరీష గట్టిగా శారద మీద అరుస్తూ అంది. వదినా, ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మ మీద ఎందుకు అలా విరుచుకుపడుతున్నావు? మనోహర్ అన్నయ్య, నీకు మా నాన్న మీద అన్నయ్య మీద ఎందుకు అంత కోపం? అమ్మ చెప్తుంది నిజమే. అసలు ఈ శిరీష వదినకి నువ్వంటే ఇష్టం లేదు కదా, కోపంతో పెళ్లి చేసుకుంది. ఇప్పుడు కడుపుతో ఉండేసరికి ఆస్తి మొత్తం తనకే కావాలి అని ఇంట్లో గొడవ పెట్టాలని చూస్తుంది అంటూ సౌమ్య కూడా వాళ్ళ కుటుంబం వైపు మాట్లాడుతూ అన్నది. శిరీషకు కన్నీళ్ళు ఆగడం లేదు. సౌమ్య, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా. మీ అన్నయ్య పనులు నాకు కోపం కలిగించేవే తప్ప అతనంటే ఇష్టం లేక కాదు. మేమిద్దరం బాగానే ఉన్నాం కదా, మా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అయినా నీకు మామయ్య గురించి తెలియక ఇలా వెనకేసుకొని వస్తున్నావు. అసలు విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని శిరీష నిజం చెప్పబోతూ ఉంటే మనోహర్ ఆమె చెయ్యి పట్టుకొని ఆపేశాడు. అందరూ ఒకరిని మించి ఒకరు మాట్లాడుతూనే ఉన్నారు. ఇంట్లో పెద్దవాళ్ళ గురించి, వాళ్ళ మర్యాద గురించి ఆలోచించే అవసరం లేదా? మనోహర్, నీకు ముందే చెప్పాను కదా ఇంట్లో ఎలాంటి గొడవ జరగకూడదు అని. అయినా మనకు డబ్బుకు కొదవ ఏముంది? చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. వాటిని పట్టుకొని పెద్ద గొడవగా మారుస్తే ఫలితం ఇలాగే ఉంటుంది. కొన్నిటిని చూసి చూడనట్టు వదిలేయాలి. అసలు వ్యాపారాల గురించి ఇంట్లో మాట్లాడకూడదు అని చెప్పాను కదా. శిరీష, నువ్వు బాధపడకు. మీ అమ్మా నాన్నలు ఎలాంటి వారో అందరికీ తెలుసు. శారద, నువ్వు కూడా ఏంటి? వాళ్ళంటే చిన్నపిల్లలు, వాళ్లకు తెలిసి తెలియక ఏదైనా తప్పుగా మాట్లాడితే పెద్దవాళ్ళం మనమే కదా సరి చేయాల్సింది. మన ఇంటి గొడవల మధ్యలోకి శిరీష అమ్మా నాన్న ఎందుకు వచ్చారు? ఇంకెప్పుడు వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకు. రఘు, నువ్వు కూడా మనోహర్పై అలా నిందలు వేయకు. అకౌంట్లో తప్పుడు లెక్కలు ఉంటే అడగడం వాడి బాధ్యత. వాటిని చూసుకుంటున్నది నువ్వు యాదగిరి కదా. మరి మిమ్మల్ని అడగక ఇంకెవరిని అడుగుతాడు? యాదగిరి, నీకు ఈరోజు వీలు కాకపోతే రేపు వెళ్దామని చెప్తే సరిపోతుంది కదా.
సౌమ్య, ఇందాక ఏమన్నావు? మా అన్నయ్య మా నాన్న అంటూ విడదీసి మాట్లాడుతున్నావేంటి? నేను ఏమవుతాను నీకు? మనోహర్ ఏమవుతాడు? ఎవరైనా బయటి వాళ్ళు అడిగితే నాకు ఇద్దరు అన్నయ్యలు అని చెప్పేదానివి కదా, మరి ఈరోజేంటి ఇద్దరిని వేరు చేసి మాట్లాడుతున్నావు? నువ్వు ఏంటి ఆడపడుచువి, నీకు ఇంట్లోనే కాదు ఇంట్లో ఉండే వాళ్ళ అందరి మీద పూర్తి హక్కు అధికారం ఉంది. ఇంకెప్పుడు మనుషులను వేరు చేసి మాట్లాడకు అంటూ నరసింహ గారు అందరికీ చివాట్లు పెడుతున్నట్టుగా మాట్లాడి గొడవని పెద్దది కాకుండా చేశాడు. సౌమ్యకి చాలా బాధగా అనిపించింది. మనోహర్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడకుండా అక్కడ ఎక్కువసేపు ఉండలేక, వాళ్ళకి సారీ చెప్పలేక తనలో తానే బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది. శిరీష చెవిలో మాత్రం ఇంకా వాళ్ళ అత్తయ్య అన్న మాటలే మారుమోగుతూ ఉన్నాయి. ఊరికి ప్రెసిడెంట్ అయిన మా నాన్న ఈ ఊరితో పాటు చుట్టూ ఉన్న ఊళ్ళో వాళ్ళందరికీ నాన్న ఎలాంటి వాడో తెలుసు. అలాంటి మా అమ్మ నాన్న గురించి ఈరోజు ఈ ఇంట్లో నా వల్ల చెడ్డ పేరు వచ్చింది. అత్తయ్య మనసులో నా గురించి, నా కుటుంబం గురించి ఇలా ఆలోచిస్తుందా? నేను అస్సలు ఊహించుకోలేదు. అయ్యో పాపం, అత్తయ్యని మామయ్య మోసం చేస్తున్నాడు అని ఇన్ని రోజులు అనుకున్నాను. కానీ అత్తయ్య మామయ్య చేసే ప్రతి పనికి తోడుగా ఉంటుంది అని ఈరోజే తెలుసుకున్నాను. ఇక సౌమ్య గురించి తెలిస్తే అత్తయ్య తనని కూడా వదులుకుంటుందేమో అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంది. నాన్న, చూసారా, మీరు అనవసరంగా కంగారు పడ్డారు. అమ్మ వల్ల ఈరోజు మనం బ్రతికిపోయాం. అసలు ఈ గొడవ జరగకుండా ఉండి ఉంటే మనోహర్ మన గురించి అందరికీ చెప్పేసేవాడేమో. ఇక కొద్ది రోజులు ఎలాంటి టెన్షన్ లేకుండా హాయిగా ఉండొచ్చు. పెద్దనాన్న మనకి తోడుగా ఉన్నంతకాలం మనకు ఎలాంటి హద్దు అదుపు ఉండదు అని రఘు, యాదగిరి ఇద్దరూ సంతోషపడుతున్నారు. మనోహర్ శారద దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకొని, పిన్ని, నా మాటల వల్ల నువ్వు బాధపడి ఉంటే సారీ, ఇంకెప్పుడు బాబాయ్ని రఘుని ఏ విషయం గురించి అడగను అని చెప్పేసి శిరీష వైపు చూస్తూ బాధపడకు అని కళ్ళతోనే చెప్పి అతని పని మీద బయటికి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళి నిలువుటి అద్దం ముందు నిలబడి తల దువ్వుకొని పర్ఫ్యూమ్ బాటిల్ మొత్తం ఖాళీ చేశాడు. స్వప్న చాలా బాధపడుతూ గదిలోకి వచ్చి, రఘు, నువ్వు కూడా బావగారికి పెద్ద మామయ్యకి సారీ చెప్పి ఉంటే బాగుండేదేమో అని చిన్నగా అన్నది. ఏంటి, నేను వాళ్ళకి సారీ చెప్పాలా? నేను ఎలాంటి తప్పు చేయలేదు, వాడే అనవసరంగా గొడవ చేశాడు, అందుకే సారీ చెప్పాడు.
ఈ డ్రెస్సులో నేను ఎలా ఉన్నాను? పర్ఫెక్ట్గా ఉన్నానా? అమెరికా పిల్లది పక్కన హ్యాండ్సమ్లా కనబడతానా అని అడిగాడు. ఏంటండి ఇంత గొడవ జరిగాక కూడా మీరు ఆ పిల్లతో కలిసి బయటికి వెళ్తున్నారా? అసలు మీరు బావతో కలిసి అకౌంట్లో జరిగిన పొరపాటుని సరిచేయాలి. ఏయ్ ఏంటే నాకే నీతులు చెప్తున్నావు? అయినా నాతో మాట్లాడొద్దు అని నీకు చెప్పాను కదా. నేను అడిగిన డబ్బులు అరేంజ్ చేసావా అని రఘు కోపంగా స్వప్న వైపు చూస్తూ అడిగాడు. ఏంటండి మీరు అడుగుతున్నది లక్ష రెండు లక్షలు కాదు, అరవై లక్షలు. అంత డబ్బు మా వాళ్ళు ఉన్న బలంగా ఇవ్వమంటే ఎలా ఇస్తారు? అయినా బావగారు మీకు హోటల్ పెట్టుకోవడానికి యాభై లక్షలు ఇచ్చారు కదా, వాటిని ఏం చేశారు? మళ్ళీ నన్ను డబ్బు తీసుకుని రమ్మని టార్చర్ ఎందుకు పెడుతున్నారు? మా వాళ్ళ దగ్గర అంత డబ్బు లేదు అని స్వప్న అన్నది. రఘు కోపంగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చెంపల్ని అతను చేతితో గట్టిగా నొక్కుతూ, ఏంటే నోరు లేస్తుంది? నీలాంటి జిడ్డు ముఖందాన్ని కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాను. ఏదో నాకు మూడు వచ్చినప్పుడు పనికి వస్తావు కదా అని నా గదిలో ఉండనిస్తున్నాను, అంతే తప్ప నీ మీద ప్రేమతో కాదు. మీ వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే పొలం ఉంది కదా, అది అమ్మి ఇవ్వమని చెప్పు అని రఘు అన్నాడు. ఏంటండి మీరు నన్ను ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నది, మరి ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నారు అని స్వప్న ఏడుస్తూ అడిగింది. నేను బయటికి వెళ్తున్నాను, నా మూడ్ పాడు చేయకు. నీకు వారం రోజుల టైం ఇస్తున్నాను. నేను అడిగిన డబ్బుని